కానీ ఇప్పుడు అదే కాలం కలిసి రాకపోతే తాడేపామై కరుస్తుంటారు చూడండి, అట్లాంటిది.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటీర్ వ్యవస్థ నాశనాన్ని ఆయన కోరుకున్నాడు. కానీ వాలంటీర్ వ్యవస్థని తనకున్న అన్ని వనరుల్ని వాడి, అది న్యాయ వ్యవస్థ, ఎన్నికల సంఘపు వ్యవస్థ, లేకపోతే మాజీ అధికారుల వ్యవస్థ, ఇంతమందిని వాడి కంట్రోల్ చేసేస్తే జనం అప్పుడు సచ్చినట్టు ఎళ్ళదు వాలంటీర్ అని చూశాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాలంటీర్ని ఇంటికి పోనిస్తే ఏం చేస్తాడని నాకు తెలియకడుగుతాను.
హ్మ్.
ఇప్పుడు 4 సంవత్సరాల 9 నెలల పాటు ఆడు పనిచేశాడు.
హ్మ్.
9 నెలలు 10 నెలలు చేశాడు కదా. 10 నెలలు చేసినటువంటి వాడు ఇన్ని రోజుల పాటు వైసీపీ కోటేయించాలనుకుంటే వేయించడా?
ఎందుకు చేయించడు? హ్మ్.
ఇప్పుడు ఈ 2 నెలల్లో చెప్తేనే ఓట్లేస్తారు ఆడు చెప్తే బేసిక్గా.
అదే కదా! హ్మ్. చాలా చోట్ల చాలా మంది రాజీనామాలు చేశారు. రాజీనామాలు చేసి ఇళ్ళకెళ్ళి కొంతమందిని సచివాలయానికి రాలేని వాళ్ళు వాళ్ళే ఆటోలో తీసుకొచ్చి తీసుకెళ్తున్నారంట.
అది
అంటే ఇప్పుడు వాలంటీర్ కాదు కదా! ఏదైనా చేయొచ్చు.
అంతే. ఇప్పుడు దాని పరిష్కారం ఏంటి ఇతని దగ్గర?
వాళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్ ఇప్పుడు చేయరని గ్యారంటీ ఏంటి? అదే అంటున్నాను.
అది నేను అనేది ఏంటంటే, వాలంటీర్ వ్యవస్థని ఎన్నికలకి దూరంగా ఉంచాలనుకున్నాం, సక్సెస్ అయిపోయింది కదా, ఎనఫ్, వదిలేయాల వాళ్ళని.
హ్మ్. ఆ! వ్యవస్థను దూరంగా ఉంచడం వేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
చేతనైతే అరే బాబు మీకు 10,000 రూపాయలు 12,000 13,000తోనో బేసిక్ పే స్ట్రక్చర్ బిగిన్ చేస్తాను, పిఎఫ్ ఇప్పిస్తాను, మీరందరూ అతన్ని నమ్ముకుంటే ఏం కాదు, మిమ్మల్ని 5,000 కూలీల కిందనే మారుస్తాడు, నేను చేస్తాననే రూట్లోనే ఈయన వెళ్ళిపోయి ఉంటే గొడవ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. యెస్. అవును. హ్మ్. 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 హ్మ్.